అనంతపురం స్థానిక పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు జిల్లా ఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో సెల్ ఫోన్ రికవరీ కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు తమ ఫోన్ ఎక్కడ ఏ రాష్ట్రంలో పోగొట్టుకున్నా రికవరీ చేస్తామని ఎస్పీ జగదీష్ తెలిపారు. ఫోన్ పోగొట్టుకున్న వారు సిఈఐఆర్లో వివరాలు నమోదు చేసుకోవచ్చని ఎస్పీ తెలిపారు. చాట్బాట్లో సూచనలు కూడా చేశామని, ఫిర్యాదు అందిన వెంటనే ఐఎంఈఐ నెంబర్లను బ్లాక్ చేస్తామని ప్రజలకు తెలిపారు. ఇప్పటి వరకు చోరీకి గురి అయిన 10,195 మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని, వాటి విలువ 18.85 లక్షలు ఉంటుందని అన్నారు.
ఫోన్స్ అన్ని కూడా వాళ్ళకి ఎవరు కోల్పోయారు వాళ్ళకి మనము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. So this is one of the good program that was started by Anantapur district police. 2022లో first time Anantapur district లో స్టార్ట్ చేయడం జరిగింది. And first time 10,000 mobile phones కూడా అనంతపూర్ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచే రీచ్ అవ్వడం జరిగింది. సో మిగతా జిల్లాలకి కంపేర్ చేసినప్పుడు మనము 10,000 target first time first reach అయ్యాము మిగతా జిల్లాల కంటే ఫస్ట్. సో దీంట్లో ఈ రోజుకి మనకు 1309 మొబైల్ ఫోన్స్ మనము బాధితులకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో వివిధ రాష్ట్రాల నుంచి ఫోన్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. మన స్టేట్ లో కూడా వివిధ జిల్లాల నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఫోన్స్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు మనము దాదాపుగా 19 జిల్లాలకి 2535 మొబైల్ ఫోన్స్ ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే డిఫరెంట్ 20 స్టేట్స్ కి మనము 1156 mobile phones different state వాళ్ళు కోల్పోయినవి కూడా మనం రికవర్ చేసి వాళ్ళకి అందచేయడం జరిగింది. సో ఇప్పటి వరకు మనము రికవర్ చేసిన mobile phones total worth 18.85 crores worth mobile phones ని మనము రికవర్ చేసాం. మన జిల్లాలో ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి 1309 mobile phones worth is 3 crores and 45,000. మనం యావరేజ్ ప్రైస్ 25,000 వేసుకుంటే, మనం యావరేజ్ ప్రైస్ 30,000 40,000 వేసుకుంటూ పోతుంటే ఇంకా మన ఓవరాల్ వర్త్ అనేది 4 crores 5 crores దాకా కూడా పెరుగుతుంది. మనం జస్ట్ 25,000 యావరేజ్ ప్రైస్ వేసుకున్నప్పటికీ కూడా so total 3.45 crores worth mobile phones ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ వాల్యూ అనేది only mobile phone value, physical value, phone value 3.45 crores అయినప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి డేటా వాల్యూ ఉండొచ్చు. మొబైల్ ఫోన్స్ అంటే ఇప్పుడు ఎమోషన్ లా తయారైంది. మా ఫోన్ మాతో ఎప్పుడు ఉండాలి అనే ఒక ఎమోషన్ లాగా అయిపోయింది. సో ఆ ఎమోషన్ కి ఉన్నటువంటి అటాచ్మెంట్, దాని వాల్యూ అయితే.